హలో అండి, బాగున్నారా? చూడండి, ఈరోజు వచ్చేసి ఇంక వంట అయితే స్టార్ట్ చేశానండి. నేను బియ్యం అయితే పెడుతున్నాను. ఇంకా వంట ఏమైంది కదా, బియ్యం కడిగేసి పెట్టాను. ఇంకా ముందే కొంచెం కడిగి పెడతానండి నేను, ఎందుకంటే కొద్దిగా బియ్యం నానితే కదా, ఇక నానితే కొంచెం అన్నం కూడా మంచిగా పొడి పొడిగా ఉడికిద్ది, గ్యాస్ కూడా సేవ్ అయ్యిద్ది. అందుకే ఇంకా వండే ముందు అయితే ఎక్కువగా మ్యాక్సిమం నైంటీ నైన్ పర్సెంట్ ఎక్కువ కడిగేసి ఒక హాఫ్ అన్ అవర్ అలా పక్కన పెట్టేసిన తర్వాత రైస్ అయితే పెట్టేస్తామండి. ఒకసారి హడావుడిగా ఉంది అనుకున్నప్పుడు అప్పటికప్పుడు కడిగేసి పెడతామండి బియ్యం అయితే. ఇంకా రైస్ అయితే పెట్టాను కదా, ఇంకా నేను పప్పు కూడా ఉడుకుతుందండి, పప్పు అయితే పెడుతున్నాను. ఈరోజు ఆకుకూర పప్పు అయితే చేస్తాను. ఇక పప్పు అయితే ఉడకబెట్టాను. ఇక దీన్ని అయితే రుబ్బుకోవాలండి. చూడండి, ఇక దీన్ని రుబ్బి తాలింపు అయితే వేస్తాను. ఇంకా పప్పు ఉడికిన తర్వాత నీళ్ళు ఉంటాయి కదా, ఆ నీళ్ళతో పాటు రుబ్బితే పప్పు అయితే సరిగా నలగదండి. అందుకోసం ఏం చేస్తానంటే ఇంకా ఆ నీళ్ళు ఉన్నాయి కదా, గంటతో తీసేసుకొని పప్పు రుబ్బుకుంటే కొంచెం మెత్తగా మెదిగిద్ది కదా, మళ్ళీ ఆ వాటర్ కలిపేసుకోవచ్చు. ఇక పప్పులో నీళ్ళు అయితే తీసుకున్నానండి గంటితోని. నేనైతే కొంచెం హడావుడి ఉన్నప్పుడు ఒకసారి ఏంటంటే పప్పులో నీళ్ళు ఇక వంపకుండా ఉడకబెట్టిన పైన ఉంటాయి కదండి, ఒక గిన్నెలో వంపేసుకొని పప్పు రుబ్బుకుంటే మెత్తగా నలిగిద్దండి, మెదిగిద్ది. ఒకసారి హడావుడిలో నేను ఏం చేస్తానంటే ఆ నీళ్ళు వంపకుండా అలానే రుబ్బుతాను. పప్పు రుబ్బినప్పుడు ఏంటంటే ఒకసారి పప్పు నలగదండి. ఇక అందుకే ఏంటంటే ఒక గుర్తుపెట్టుకొని ఈ రోజు అయితే నేను ఇక నీళ్ళన్నీ తీసుకున్నాను, గంట గంటతో తీసుకున్నా. తీసుకొని కొట్టు పప్పు ఉంటుంది కదా, ఇక పప్పులోని కారం వేసానులేండి, కారం పసుపు ఉప్పు ఇవన్నీ వేసాను, ఆకుకూర ఇవన్నీ వేసాను. ఇంకా ఈ పప్పులో నీళ్ళన్నీ తీసేసుకొని పప్పు అయితే రుబ్బుకుంటున్నానండి. అలా మనం పప్పు గుత్తేనే రుబ్బుకోవాల్సిన అవసరం లేదండి, గంటతోనైనా మెదుపుకోవచ్చు. కుక్కర్ కదా, అసలు ఐదారు విజిల్స్కే మొత్తం గంధం అయినట్టు అయిద్దండి పప్పు అయితే, ఉడికిపోద్ది, మెల్ట్ అయిపోద్ది. గంటతో మనం రెండు తిప్పులు ఇలా తిప్పేసుకుంటే మెత్తంగా ఉడికిపోద్దండి, మెత్తంగా నలిగిపోద్దండి పప్పు అయితే. చూసారు కదా, అదిగో ఆకుకూర పప్పు అండి. పప్పు అయితే రుబ్బుకొని పక్కన పెట్టుకున్నా. ఇక దీన్ని అయితే తాలింపు వేసుకుంటానండి. ఇంకా ఇప్పుడు పప్పు టేస్ట్ అంతగా ఉండలేదండి. ఒకప్పుడు ఏ ఒకప్పుడు చిన్నపిల్లలప్పుడండి అమ్మమ్మ వాళ్ళు వండినప్పుడు ఉంటుందండి పప్పు, గోంగూర పప్పు. మరి ఎందుకో మూడు రోజులు టూ డేస్ తిన్నా సరే గట్టిగా చేసేవాళ్ళండి పప్పు అయితే. ఇక అందులోని ఇక నీళ్ళు పోయటం లాంటివి అవి ఏమి ఉండవు అనుకుంటా. గట్టిగా పప్పులో గోంగూర వేసి ఉడకబెట్టి చేస్తే పప్పు చేస్తే గోంగూర పప్పు గట్టిగా చేస్తుందండి మా అమ్మమ్మ అయితే. ఇంకా చేసిన రోజు తినొచ్చు, తెల్లారేగా టూ డేస్ అని తినొచ్చండి, అస్సలు పాడు కాదు, టేస్ట్ మారదు, అంత టేస్ట్ ఉండేదండి. ఇప్పుడు ఆ కందిపప్పులో టేస్ట్ లేదు, మనం వండే చేతి తీరో తెలవదు, లేకపోతే పప్పులల్లో కూరగాయలలో టేస్ట్ లేదు, అర్థం కావట్లేదు నాకైతే. అప్పుడైతే అంత టేస్ట్ ఉండేదండి. మేమైతే చిన్నపిల్లలప్పుడు గోంగూర పప్పు అయితే టూ డేస్ అయితే తినేదండి, అంత బాగుండేది పప్పు అయితే. అసలుకి చేసిన రోజు ఉండేది, ఎక్కువ ఎక్కువ చేసే ఎక్కువ ఉండేవాళ్ళం కదా మనం అప్పుడు, పనులకి వెళ్ళేవాళ్ళు, పప్పు కూడా ఎక్కువ ఎక్కువగా ఉండేదండి. ఇప్పుడు మనం ఏంటి కొంచెం పప్పు వేసుకొని ఒక గుప్పెడో లేకపోతే ఒక చిన్న గ్లాసు టీ గ్లాస్ పప్పు వేసుకొని వండుకుంటున్నామండి మనం. ఒకప్పుడు అలా కాదు కదా, పనులకు వెళ్ళాలి, మళ్ళీ పనులకి వెళ్ళేటప్పుడు తినాలి, క్యారేజీ కట్టుకోవాలి కదా, అందుకే కొంచెం ఎక్కువ ఎక్కువ వండేదండి పప్పులైనా కూరలైనా కేజీ కేజీలు ఎక్కువే వండేది అసలుకి.
చాలా బాగుండేది అనమాట. ఇంక ఇప్పుడు అసలు ఆ టేస్టే ఉండలేదండి. ఇంకా చూసారు కదా, గోంగూర పప్పు ఇంకా ఆకుకూర పప్పే చేస్తున్నాను. ఇంకా అంటే ఆ రోజులు టేస్ట్ గుర్తు తెచ్చుకుంటే అసలు మర్చిపోలేమండి. ఎంత మంచిగా చేసేవాళ్ళు అమ్మమ్మ వాళ్ళు అయితే. ఆలుగడ్డ కర్రీ చేసేది, బెండకాయ వేపుడు ఏంటి, కోడిగుడ్డు ఫ్రై ఏంటి, గోంగూర పప్పు, దోసకాయ పచ్చడి, పచ్చి ముక్కలండి తాలింపు వేయకుండా చేసిద్ది మా అమ్మమ్మ. ఇంకా రోట్లోనైతే కొంచెం జీలకర్ర, పచ్చిమిర్చి, ఇక కరివేపాకు వేసి నూరిన తర్వాత ఇక దోసకాయ ముక్కలు చిన్న చిన్నగా కట్ చేసుకొని పెట్టుకునేదండి ఒక గిన్నెలోని. ఇంకా పచ్చిమిరపకాయల పేస్ట్లోని కొన్ని ఒక గుప్పుడు ప ఇక దోసకాయ ముక్కలు వేసి కచ్చపచ్చగా దంచి అవన్నీ తీసి మళ్ళీ దోస ముక్కల్లో కలుపుకొని వేడి వేడి అన్నంలో ఉప్పు చూసుకొని సరిపోను ఇక తాలింపు వేయకుండా తినేదండి అమ్మమ్మ అయితే. ఆ టేస్టే వేరులేండి అసలుకి. ఇక అమ్మమ్మ తినుకుంటూ నాకు తినిపిస్తే ఆమె టేస్ట్లే నాకు వచ్చినట్టు అనిపించిద్దండి. నాకు అసలు దోసకాయ పచ్చడి చేస్తే నాకు మా అమ్మమ్మ చేసిన పచ్చడే గుర్తొచ్చిద్దండి. అలా చేసేది మా అమ్మమ్మ అయితే. ఆ పచ్చి ముక్కలకి తాలింపు వేయకుండా అప్పటికప్పుడు పచ్చిమిరపకాయలు, జీలకర్ర, కరివేపాకు చేసింది ఎంత బాగుంటుందోనండి. వేడి వేడి అన్నంలో తింటుంటే కడుపు నిండా తినేది అమ్మమ్మ. తినిపించుకోండి మాకు తినిపించేదండి నాకు కూడా. ఇంక ఇప్పుడు ఈ గోంగూర పప్పు చూసారు, నాకు అవే గుర్తొచ్చినాయి. ఇప్పుడు మనం అంత చేసుకుందామని ఎంత మంచిగా మసాలాలు వేసి చేసుకున్నా టేస్ట్ అనేది ఆ టేస్ట్ ఉండలేదులేండి. ఇంకా ఎందుకు అవన్నీ ఎందుకులే కానీ ఆ టేస్ట్ అయితే మారిపోయిందండి కర్రీస్కి వచ్చేసి కూరగాయలకి. ఇంకా పప్పు అయితే తాలింపు అయితే చేస్తున్నానండి. చూడండి సింపుల్గా ఏముంది, ఒక ఆనియను, కొన్ని ఎండు ఒక నాలుగైదు ఎండుమిరపకాయలు, కరివేపాకు, ఒక నాలుగైదు వెల్లుల్లి, ఇక తాలింపులు ఇవన్నీ వేసి తాలింపు అయితే వేపుతున్నానండి. ఇంకా చూడండి కొంచెం ఆయిల్ అయితే తీసుకున్న బాండీలోని వేసుకొని కొంచెం హీట్ అయ్యేటప్పుడు ఇక అందులోనే కరివేపాకు ఫ్రిడ్జ్లో ఉందండి. ఇక దీన్ని అయితే తీసేసుకొని కొంచెం వేస్తాను. ఎండుమిర్చి, కరివేపాకు, తాలింపులు ఇవన్నీ వేసుకుంటా. వెల్లుల్లి మంచి స్మెల్ అయితే వచ్చిందండి. పప్పు అయితే భలే ఉంటుంది. నేనే మళ్ళీ ఇంకొక విషయం ఏంటంటే తాలింపు చేసేవాళ్ళు కదా ఇలాగ అమ్మవాళ్ళు తాలింపు చేసినప్పుడు నేను ఏం చేసేదాన్ని అంటే ఇక పప్పులో కలుపుతారు కదా, పప్పులో కలిపినప్పుడు నేను ఏంటంటే పప్పులో కలపకుండా కొంచెం తాలింపు ఉంచుకునేది. ఇట్లా కళాయిల్లో కానీ సట్లలో కానీ తాలింపు వేస్తారు కదా, నేనైతే తీపిచ్చేసుకొని ఒక పక్కన గిన్నెలో పెట్టుకొని ఇక తర్వాత తాలింపు మిగిలిన తాలింపు పప్పులో కలిపేది కదండి అమ్మోళ్ళు. ఇక అమ్మ కానీ అమ్మమ్మ కానీ అలా చేసేవాళ్ళు. ఇక నేను మిగిలించుకున్న తాలింపు ఏంటంటే మళ్ళీ పప్పులో వేసుకొని తింటుంటే దాంట్లో తాలింపులు మినప్పప్పు భలే క్రంచీ క్రంచీగా ఉంటుందండి తింటుంటే, నలుగుతుంటే. మళ్ళీ అందులోని ఇంకా ప ఇది ఉల్లిపాయలు కూడా బాగా పకోడీకి వేపుతారు కదా, అలాగా బాగుండేది. ఆ ఉల్లిపాయలు తింటే పకోడీ తిన్నంత స్మెల్ వచ్చిద్దండి, అంత టేస్ట్ ఉంటాయి ఆ ఉల్లిపాయలు. ఇక అలాగే నేను ఆ తాలింపు కలుపుకొని తినేదండి. ఇక మళ్ళీ సపరేట్ కొంచెం తాలింపు తీపించుకొని అలా తినేదన్నమాట. మంచి స్మెల్ అయితే వచ్చిద్ది. ఇప్పుడు మనం ఏంది, ఇక మనకు ఏమన్నీ ఉన్నాయి, ఇక మన పిల్లల కోసం మనకు ఇంకా మనకి లంచ్ బాక్సులకి రెడీ అయిందని అదో తాలింపు చేసి ఆ తాలింపు పప్పులో కలుపుకుంటాం. ఇక మనం తినబోయాక ఆ తాలింపులు ఉల్లిపాయలు అన్నీ మెత్తంగా అయిపోతాయండి, నానిపోయి ఉంటాయి మనం తినే టయానికి. ఇంకా.
అయినా ఇంకా అలాగ అలవాటు అయిపోయిద్దిలేండి ఎవరికైనా. ఇక మ్యారేజ్ అయ్యి పిల్లలు ఫ్యామిలీ ఉన్నప్పుడు, ఇక ఒంటరిగా చిన్నపిల్లలు అప్పుడు ఉన్నప్పుడు మనకు నచ్చింది తినేది అలాగా. ఇంక ఇప్పుడైతే అన్నం అయితే ఉడుకుతుందండి. పక్కన పొంగు వచ్చింది, దాన్ని ఒకసారి కలుపుకుంటున్నా. ఎందుకంటే ఒకసారి ఏంటంటే ఓ పక్కన ఉడికిద్ది, ఓ పక్కన ఉడకదు. అందుకోసం బియ్యం బియ్యంగా ఉంటాయి కాబట్టి ఒక్కోసారి ఇంకేంటంటే అట్లా ఈవెన్గా కలిపేసుకుంటే కలిసిపోద్ది కదా, ఈవెన్గా ఈవెన్గా కలిసిపోద్ది అనమాట. ఒకసారి కలుపుకుంటే కలిపేసుకొని సిమ్లో పెట్టుకుంటే అన్నం అయితే మగ్గిపోద్దండి. అన్నం అయితే ఇంకా ఉమ్మగెళ్తుంది, మగ్గుతుంది. ఇక సిమ్లో పెట్టేస్తుంది దాన్ని కూడా. ఇంకా ప్లేట్ ఒకటి మూత వేసి ఇక దాన్ని సిమ్లో పెడితే అన్నం అయితే ఇక దా ఆ ప్రాసెస్ కూడా అయిపోద్ది, అన్నం కూడా ఉడికిద్దండి. ఇక తాలింపు అయితే వేస్తాను. ఇంకా చూడండి మంచినీళ్ళు అయితే అవుతున్నాయండి. పొయ్యి దగ్గర ఉన్నాం కదా, వేడి వేడిగా ఉంది అసలుకి వేడి. ఇంకా మంచినీళ్ళు అయ్యి మంచినీళ్ళు అయితే తాగుతున్నా నేను. ఎంత లేదని పప్పు బాగుంటుందిలేండి, ఆకుకూర పప్పు బాగుంటుంది, టమాటా పప్పు అవి బాగుంటాయి. ఇంకా చాలా రోజులు అవుతుంది చేయక, నేను ఎక్కువ చేయనండి. ఇక ఎప్పుడన్నా పది రోజులకి పదిహేను రోజులకి అట్లాగే ఒక ఇరవై రోజులకి అలాగ చేస్తూ ఉంటాను. ఎక్కువ కూరగాయలు చేస్తాను నేనైతే. ఈ మధ్య మా అబ్బాయి కోసం ఇంకా చేయటం అవుతుంది. నేను మేమైతే పప్పు ఎక్కువ ప్రిఫరెన్స్ ఇవ్వము, ఇంకా ఎక్కువ కూరగాయలే తింటాము. చూడండి అయిందా వంట అయిందా మమ్మీ అనుకుంటూ మా బాబు అయితే ఇక అక్కడ కాళ్ళు పైకెత్తి పైకెత్తి చూస్తుండు, ఆకలి అవుతుందంట. ఇక ఆకలి అవుతుంది నాకు అన్నం పెట్టి అన్నం పెట్టి అంటుండు. అందుకే అన్నం అవుతుంది నాన్న కూర కూడా అవుతుంది అని చెప్పేసి అంటే చూడండి వచ్చి అయిందా లేదా అని చెప్పేసి పైకి కాళ్ళు ఎత్తి మరీ చూస్తుండవు, తొంగి తొంగి చూస్తుండవు. ఇక అవుతుందా లేదు తాలింపు ఫైవ్ మినిట్స్లో అయిద్దంటే ఇక ఫోన్ చూసుకుంటే వెళ్ళిపోయిండు. ఇక పప్పు అయితే తాలింపు అయితే అయిపోయింది, రెడీ అయిపోతుంది. ఇంకా తాలింపు కలిపేసుకుంటా. చూడండి అన్నం అయితే కలిపేసుకున్నాను కదా, ఇక మూత పెట్టేసుకుంటానండి. మూత పెట్టేసుకుంటే ఒక ఫైవ్ మినిట్స్ కానీ టూ మినిట్స్ అట్లా మూత పెట్టేసుకుంటే మొత్తం మగ్గిపోద్ది. ఇక అన్నం అయితే ఆపేసుకుంటా. తర్వాత ఇవి చూడండి ఆయిల్ అయితే ఎక్కువ ఉపయోగించట్లేదులేండి, వేసే వాటిలలో ఎక్కువగా వేస్తున్నా, కొంచెం ఇంకా తగ్గించే కూరలలో తగ్గించి అయితే వేస్తున్నానండి ఆయిల్ అయితే. ఇక కరివేపాకు, వెల్లుల్లి, ఆనియన్స్, తాలింపులు, ఎండుమిర్చి ఇవన్నీ వేసుకున్నా. ఎండుమిర్చి లేనట్టుంది, వేయలేదు నేను. ఇక వెల్లుల్లి, ఆనియన్స్, కరివేపాకు, తాలింపులు ఇక ఇవి కూడా వేసుకొని బాగా వేయించుకొని ఇదైతే తాలింపు కలుపుకుంటా. చూడండి పొయ్యి దగ్గర ఉంటే చెమటలో. ఓకేనా, వంట అయితే రెడీ అవుతుందని చెప్తున్నా, చూపిస్తున్నా. అది అన్నం అయితే అయిపోయింది. ఇక సిమ్లో పెట్టేసుకొని ఒక టూ మినిట్స్ ఉంచుకుంటే ఇంకా మొత్తం కదబడిద్ది, బాగుంటుంది, పొడి పొడిగా అయిద్ది. ఒక హాఫ్ అన్ అవర్ వండుకునే ముందు ఒక హాఫ్ అన్ అవర్ ముందు కడిగేసుకొని పెట్టుకుంటే మంచిగా నానితే గ్యాస్ కూడా సేవ్ అయిద్ది, అన్నం మెత్తం కాకుండా పొడి పొడిగా అయిద్ది అనమాట అన్నం అయితే.
సిమ్లో పెట్టుకొని వేయించుకుంటున్నా కదా, హైలో పెట్టుకుంటే ఇక మాడిపోద్ది అన్నము, కూరలు మాడిపోతాయి అని సిమ్లో పెట్టుకుంటున్నా కదా. సిమ్లో పెట్టుకుంటే ఎంతైనా లేట్ అయిద్దిలేండి వంట అయితే. నేను చూడండి ఇంకా ఎంతసేపు ఇక లేట్ అవుతుంది అనమాట సిమ్లో పెట్టుకుంటే. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో పప్పు అయితే, ఆకుకూర పప్పు, గోంగూర పప్పు అండి, చాలా బాగుంటుంది. ఇంతగా ఈ పప్పు కన్నా ఇంకా గట్టిగా ఉండేదండి మా అమ్మమ్మ వాళ్ళు చేసేటప్పుడు, అమ్మమ్మ వాళ్ళు చిన్నప్పుడు మేము చిన్నతనంలో చేసినప్పుడు. ఇప్పుడు నేను మీకు చూపించాను కదా పప్పు, ఇక అట్లా ఆ పప్పు కన్నా ఇంకా గట్టిగా అసలు భలే ఉంటుంది. ఆ పప్పు టేస్ట్ వేరుగా ఉండేది. ఎందుకంటే కందులు కనుక్కొచ్చి కడిగేసి ఇసిరేవాళ్ళండి వాళ్ళు. ఇట్లా ఇసరట ఇసురాయి ఉండేది, ఇసిరి ఒక్కొక్క రెండు క్యాన్లకు పోసి సంవత్సరం మొత్తం ఉపయోగించుకునేదండి. వేయించి ఇసిరేవాళ్ళు కందులు, అందుకే అది అంత టేస్ట్ ఉండేది అనుకుంటా పప్పు. ఇక ఇప్పుడు మనకు లూజ్ లూజ్గా ఉంది కదా పప్పు, ఇలా కాకుండా గట్టిగా ఉండేది, అసలు ముద్ద కూరలాగా ఉండేదండి గోంగూర పప్పు అయితే. అలా పప్పు అయితే చాలా టేస్ట్ ఉండేది. మనమేమో ఇప్పుడు ఇలాగ లూజ్ లూజ్గా చేసుకుంటున్నాము. ఇదేముంది ఎండాకాలం అనుకో సాయంత్రానికే అసలుకి ఇక పాడైపోద్ది వాతావరణానికి. ఇక మళ్ళీ మనం వండుకున్న పప్పులు ఇప్పుడు ఈ వాతావరణానికి ఒకసారి ఇవాళ వండుకున్న పప్పులు రేపు కూడా తినైతే కావట్లేదు, ఊరకనే పాడైపోతున్నాయండి కర్రీస్ అయితే. ఇక చూశారు కదా పప్పు అయితే తాలింపులో పోసాను. మళ్ళీ ఏంటంటే ఇంకా కుక్కర్లోనే ఇక కుక్కర్లోకి మార్చేసుకున్నా. ఇంక వంట అయితే రెడీ అయిపోయింది అన్నం కూర. ఇక మా ఆయన గారికి మా అబ్బాయికి అయితే పెట్టిస్తానండి. ఇక చూడండి పెట్టాను వాళ్ళకి తింటున్నారు. ఇంకా మా అబ్బాయి అని మా ఆయన గారు అయితే తింటున్నారు. ఇక చూడండి మా అబ్బాయికి ఫోన్ లేకపోతే ఇక ఇక తన అన్నం అయితే తినడు, తినే అన్నం అయినా కడుపు నిండా తిండు. ఎంత ఆకలి అవుతున్నా ఇక తను ఆకలిని వదిలేసుకుంటాడండి. కొంచెం ఫోన్ కానీ టీవీ కానీ పెడితే కొద్దిగా అవి చూసుకుంటూ కొద్దిగా కడుపు నిండా అన్నం తింటాడు. వాళ్ళిద్దరు పెట్టే వాళ్ళిద్దరు తింటున్నారు. ఇక నేనైతే తినలేదు. ఇక నేను ఏంటంటే వాళ్ళు తిన్న తర్వాత ఇక నేను కూడా కూర్చొని తినేస్తాను. చూడండి చూడండి బయటకు అయితే వచ్చానండి. ఎండ వస్తే వాన, లేకపోతే ఎండ, అలా ఉంది వాతావరణం అయితే. బాగా ఎండగా వస్తుంది, లేకపోతే లేకపోతేనేమో వాన కురుస్తుందండి. ఇంకా ఓకేనా. ఈ ఎండకైతే కొంచెం ఇంకా పొయ్యి దగ్గర పనిచేసి ఇక ఇట్లా వాతావరణం ఇట్టున్నాక చెమటలు పోస్తున్నాయండి. ఓకేనా, మరొక వీడియోలో కలుద్దాం. బాయ్.